కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్టు, కొంచెం పసుపు పొడి, కొంచెం కారం పొడి అన్నీ వేసుకొని బాగా ఇటు కలిపి కొన్ని దీంట్లో వాటర్, ఒక చుక్క వాటర్ వేస్తే వాటర్ వేసి బాగా ఇటు కలబెట్టి బాగా కలుసుకుపోతుంది అంతా. డైరెక్ట్గా ఎగ్ వేస్తే అది బంక బంకగా సాగుతూ ఉంటుంది. ఈ ఆమ్లెట్ కూడా బాగా వస్తుంది. ఇటు కొంచెం వాటర్ వేసి వాటర్ వేసి వాటి ఎగ్గు కొట్టి ఎగ్గు ఇట్లా వేసేసుకొని ఎగ్గు వేసుకొని ఎగ్గు వేసి కొంచెం వాటర్ వేసి కలిపాం కదా, ఎగ్గు కొట్టేస్తే ఇటు బాగా కలుసుకుంటుంది, ఇట్లా బాగా ఉంటుంది. వాటర్ వేసినా కూడా కొంచెం బాగా అంతా ఎగ్గు ఎగ్గు పలచగా లేకుండా బాగా ఇటు కలబెట్టేస్తే ఇట్లా బాగా వస్తుంది, కలుసుకోబోతుంది. కారం పొడి అవన్నీ బాగా ఉంటుంది. ఇట్లా వేసేసి నూనె చేస్తే ఇట్లా బాగా ఆడేసింది ఆడే ఉండకుండా ఇట్లా బాగా నెరుపుకునేదానికి బాగా ఉంటుంది. ఇట్లా తిప్పితే బాగా ఇది దోశలాగా పిల్లలకు దోశ వేసినాము అంటే ఎగ్గు అని లేకుండా ఎగ్గు ఇది దోశలాగా ఉంటుంది. తినే తింటారు. స్కూల్కి పోయేటప్పుడు కూడా టిఫిన్కు దోశ రోజు దోశ పెట్టకుండా ఇది ఒక ఎగ్గు ఇది ఒక దోశలాగా బాగుంటుంది. పెట్టిస్తే పిల్లలు ఇంట్లో స్కూల్కి వెళ్ళినా కూడా తినేస్తారు. దోశ వేసాను అని అంటే మసాలా దోశ అని చెప్తే బాగా తినేస్తారు. అది వేసినాక ఇది తిప్పినాక పొయ్యి పైన ఆమ్లెట్ ఈ మధ్యలో ఇట్లా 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 కాట్లు పెట్టేస్తే అవతల పక్క మధ్యలో ఏడన్నా కాలకపోయినా కూడా లోపలికి సెగ వచ్చి బాగా అంతా బాగా లోపల ఉడుకుతుంది. అట్లే వేసామనుకోండి పొంగుతుంది కదా, వాటర్ వేసాం కాబట్టి. ఆ పొంగినప్పుడు ఈ వల్ల ఆ వల్లే కాలుతుంది, లోపలంతా అట్లా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మధ్యలో ఆడాడ అట్లా అట్లా కొంచెం కూర్చోండి, కూర్చితే బాగా పొంగుతుంది, లోపల కూడా ఉడుకుతుంది బాగా. అంతే అండి, కాలిపోయిందండి దోశ. ఇది ఇది ఆమ్లెట్. ఇది పిల్లలకు మరిచి స్కూళ్ళకి దోశ మసాలా దోశ అని చెప్పి పెట్టేస్తే తింటారండి. నమస్తే అండి.
మా పిల్లలకు ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేసాం కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్ వేసాం కదా, ఇప్పుడు బ్రెడ్ ఇట్లా నెయ్యి వేసి, నెయ్యి కానీ బటర్ కానీ ఇట్లా వేసేసుకొని ప్లేస్ సిమ్లో పెట్టుకొని దీని మీద బ్రెడ్ తీసుకొని ఇట్లా అంతా పెట్టేసి బ్రెడ్ నెయ్యిలో కాల్చుకున్నట్టు ఉంటుంది. పెట్టేసి బ్రెడ్ ఇటు పెట్టి అంతా కాల్చుకొని బాగా కాలినాక ఆ నెయ్యి బాగా దానికి బ్రెడ్ కాలిపోయింది. కాలినాక ఆమ్లెట్ తీసి బ్రెడ్ మీద పెట్టి ఇంకొక పీసు దీన్ని ఇటు పెట్టి బ్రెడ్ ఆమ్లెట్ పిల్లలకు స్కూల్కి పెట్టించినా కూడా స్నాక్స్కైనా కూడా టిఫిన్కైనా ఇట్లే తినేస్తారండి. బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఓకే అండి.